ఇక పొద్దున్నుంచి సాయంత్రం వరకు ప్రతిరోజు ఏమేమైతే ఆ వార్తలన్నీ కూడా వివిధ పత్రికలల్లా, ప్రముఖ పత్రికలల్లా, జోకుడు పత్రికలల్లా, లేకపోతే ఇంకో పత్రికలల్లా ఏమేమి వస్తున్నాయి అనేటువంటిది ఇక Andhari news ఛానల్ ద్వారా మనం ప్రతిరోజు కూడా విశ్లేషణ జరుపుతున్నాం. ఇక ఏదున్నా సరే సబ్కా news విత్ మహేష్ ద్వారా వచ్చినటువంటి ఈ Andhari news అనేటువంటి ఛానల్ అందరిది కాబట్టి దయచేసి ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లల్లా ఖచ్చితంగా మీరు దీన్ని షేర్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పెట్టుకున్నటువంటి ఛానల్ ఏంటంటే దానికో దీనికో వత్తాసు పలుకుంటూ ఇంకా ఏదో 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 రూపాన చేసుకుంటూ పోతున్నారు. కానీ మనం అట్లా కాదు. విద్యా వైద్యం గురించి అన్న ప్రతి ఒక్క విద్యార్థి ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయరే చూసుకో, గవర్నమెంట్ ఏం చెప్పింది, ఒక లిమిట్ అనేది, ఒక పరిమితి అనేది ప్రతి ఒక్క ప్రైవేట్కి సంబంధించినటువంటి పాఠశాలకు మేము ఫీజులది విషయంలో పెడతామని చెప్పేసి అన్న. పెట్టిందా అన్న? పెట్టలే. నవంబర్ డిసెంబర్ కల్లా ఒక ఐదుగురు కమిటీ సభ్యులను ఏర్పాటు చేసి పెడతామని చెప్పి జార విడిచింది, మాట జరిపేసింది. అంటే ప్రైవేట్స్కు సంబంధించినటువంటి వ్యాపారం, విద్యతో వ్యాపారం చేస్తున్న వాళ్ళకే సపోర్ట్ చేసింది అన్న గవర్నమెంట్. పట్టించుకోలేన్న విద్యా వ్యవస్థని, విద్యాశాఖ మంత్రి లేడు. ఇక ఈ రకంగా అన్యాయం జరుగుతుంది విద్య పట్ల. మధ్యతరగతి కుటుంబీకులు, మన గరీబోళ్ళు ఎవరైతే విద్య, నా కొడుకు బాగా చదవాలి, నా బిడ్డ బాగా చదవాలి, నా మా బతుకులు ఒక విద్యతోనే మారుతాయి అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి మాత్రం విద్యని దొరకనీయట్లేదు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ. మెరుగైన వైద్యము కూడా అందేటువంటి క్రమంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పనిచేస్తలేదు చక్కగా. కాబట్టి ఉచిత విద్య వైద్యము సాధించే వరకు ఎక్కడ కూడా భేదాలు లేకుండా, ఎలాంటి తారతమ్యాలు లేకుండా అందరూ సమానమే అని తీసుకొచ్చేంత వరకు ఏ ఒక్క మధ్యతరగతి కుటుంబీకుడు కానీ, నిరుపేదలు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ ఇక్కడ ఎలాంటి బాధపడ్డా కూడా Andhari news ఛానల్ పనిచేస్తుంది. Andhari news ఛానల్ ఆ యొక్క సమస్యని మొత్తం కూడా గవర్నమెంట్కు తెలిసేటట్టుగా కానీ, ఎక్కడ అన్యాయం జరిగినా కూడా అందరికీ తెలిసేటట్టుగా పనిచేస్తున్నా. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఏ ఒక్క తురుం సింకో ఏ ఒక్క పీకుడు కానుకో మాత్రం సంబంధించి మాత్రం వత్తాసు పలికేది కాదన్న ఖచ్చితంగా. ఇక కొంతమంది ఒక ఆరు రోజుల నుంచి కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు పెడితే నేను కూడా అందుబాటులో లేను. కొన్ని ఇబ్బందులు అంటే ఇక తట్టుకుంటా తట్టుకుంటా ఖచ్చితంగా తట్టుకుంటా, కానీ Andhari news ఛానల్ని మాత్రం ఆపేది లేదు. మా గిరన్న సపోర్ట్ వల్ల పాపం అన్న వచ్చి వస్తుండు ఇక కొంచెం సేపట్ల. ఇక జరుగుతున్నటువంటి విషయాలు అవి. దయచేసి ఛానల్ని సపోర్ట్ చేయండి అన్న. ఇక ఒక్క